Hi friends, welcome back to our channel AR sarees and kids wear collection. ఈ రోజు అయితే మీకు టోటల్లీ న్యూ స్టాక్ అండి. కలెక్షన్ అయితే చాలా వరకు చాలా సూపర్ ఉన్నాయండి. సో ఏమాత్రం మిస్ చేసుకోండి, కలెక్షన్ అయితే ఎక్సలెంట్. అండ్ మన ఛానల్ని కొత్త వాళ్ళు ఎవరైనా చూసినట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. వీడియో కనుక నచ్చినట్లయితే ఒక చిన్న లైక్ అయితే చేయండి ఫ్రెండ్స్. మీరు ఇచ్చే ఒక చిన్న లైక్ వీడియో అనేది మరో కొంతమందికి అయితే రీచ్ అవుతుంది. అలాగే కలెక్షన్ అయితే మీకు ఇంకా నుంచి డైలీ అప్డేట్ అయితే వస్తాయండి. సో kids wear collection అనేది డైలీ పెడతాను. అండ్ మేబీ ఒక చిన్న షార్ట్ వీడియోలాగా శారీస్ వీడియో ఏదైనా ఒక ఈవినింగ్ టైం అలా పెట్టేస్తానండి, ఓకేనా? సో అందరికీ రిప్లైస్ అయితే ఇస్తానండి, కొంచెం వెయిట్ అయితే చేయండి ఫ్రెండ్స్. అండ్ ఈరోజు అయితే డైలీ వేర్ పర్పస్కి టీ షర్ట్స్ అండ్ షర్ట్స్ అవి అనేది చూపిస్తాను. సో మిక్స్డ్ కలెక్షన్ అండి. ఇందులో ఏదైనా నచ్చితే ఫాస్ట్ బుకింగ్ అయితే చేసుకోండి. ఫస్ట్ అప్పటికి మీకు న్యూ వన్కి అయితే చూపిస్తానండి. స్టార్టింగ్ విత్ బాక్స్ ఐటెంలో న్యూ వన్కి సాఫ్ట్ క్వాలిటీతో మీకు ఈ విధంగా అయితే వచ్చేస్తుంది. మంచి జీన్స్ ప్యాటర్న్కి అయితే టీ షర్ట్ అండి. ఇదిగోండి, ఈ ట్యాప్లో అయితే వచ్చేస్తుంది జంప్ సూట్ అండి. ఈ విధంగా జంప్ సూట్ అయితే వచ్చేస్తుంది. సో ఇది సైజ్ వచ్చేప్పటికి మీకు 1 అని ఉంది, బట్ మీరు ఇది 5 మంత్స్ నుంచి 5 to 8 months, below 8 months లోపు ఉన్న వాళ్ళు తీసుకోండి, ఓకేనా ఫ్రెండ్స్? బిలో 8 మంత్స్ ఉన్న 8 మంత్స్ లోపు ఉన్న వాళ్ళకైతే తీసుకోండి. ఈ విధంగా అయితే ఉంటుంది. చాలా సూపర్ ఉందండి. జస్ట్ దీని కాస్ట్ ఇప్పటికి మీకు 199 అండి. షిప్పింగ్ మాత్రం అడిషనల్ ఉంటుంది. ఇందులో నెక్స్ట్ కలర్ కాంబినేషన్ అయితే మీకు ఈ కలర్ కాంబినేషన్ అయితే అవైలబుల్. ఇందులో 2 పీసెస్ అయితే ఉన్నాయండి. సో ఫాస్ట్గా బుకింగ్ అయితే చేసుకోండి ఫ్రెండ్స్. ఇదైతే మీకు గిఫ్ట్ పర్పస్గా గిఫ్ట్ బాక్స్ ఐటమ్ అండి ఇది. ఇదిగోండి, ఈ టైప్లో అయితే మీకు వచ్చేస్తుంది. ఇది ఓపెన్ చేయడానికి రాదండి, అన్నీ ఇది స్టిఫ్గా అయితే వచ్చేసింది. దీనికి ఏమేమి ప్రోడక్ట్స్ ఉన్నాయి కూడా కొంచెం ఐడియా లేదు. క్యా ఓడినే క్యా नहीं క్యా भी नहीं. జస్ట్ దీనికి ఇది షర్ట్ అండ్ ఇది డైర్ ఈ విధంగా వచ్చిందండి గిఫ్ట్ పర్పస్గా. ఇలా స్క్రీన్ షాట్ తీసి వాట్సాప్ అయితే చేసేయండి. కానీ న్యూ బోర్న్ ఉంటారు కదా, వాళ్ళకైతే ఇవి గిఫ్ట్ పర్పస్గా, ఓకేనా? వాళ్ళు స్క్రీన్ షాట్ తీసి వాట్సాప్ అయితే చేయండి. ఇందులో కలర్స్ అయితే ఉన్నాయి. ఇవి బయట మీకు కాస్ట్ అనేది ఎక్కువ, బట్ మన దగ్గర మీకు రీజనబుల్ ప్రైస్లో అయితే ఉందండి. ఇదిగోండి, ఇది పింక్ కలర్, ఇంకోటి ఇలా పింక్ కలర్ ఒకటి, నెక్స్ట్ ఈ ఎల్లో కలర్ ఒకటి అండి. నెక్స్ట్ కలర్ అయితే green colour, next sky blue colour. So ఈ కలర్ కాంబినేషన్స్ అయితే వచ్చేసాయి.
ఏమాత్రం మిస్ చేసుకోవద్దండి. ఇందులో అయితే ఈ ఐటమ్స్ అండి. జస్ట్ దీని కాస్ట్ వచ్చేప్పటికి మీకు చాలా రీజనబుల్ ప్రైస్ అండి. ఓన్లీ 199 అండి. షిప్పింగ్ మాత్రం అడిషనల్ ఉంటుంది. సో ఎవరికైనా న్యూ బార్న్స్ ఉంటారు కదా, వాళ్ళకి గిఫ్ట్ పర్పస్గా హ్యాపీగా సెట్ అవుతుందండి. నెక్స్ట్ అయితే ఇవి కూడా గిఫ్ట్ ప్యాకింగ్ అండి. ఇదిగోండి ఇలా టాయ్ విత్ టాయ్ అయితే వచ్చేసింది దీనికి. బ్యూటిఫుల్ అండి పీస్ అయితే ఎక్సలెంట్. స్క్రీన్ షాట్ తీసి వాట్సాప్ చేయండి. ఇందులో కలర్స్ అయితే చూపిస్తాను. నెక్స్ట్ ఈ కలర్ కాంబినేషన్ ఒకటి, న్యూ బోర్న్కి గిఫ్ట్ బాక్స్ ఐటమ్ అండి. జస్ట్ 199 అండి. స్క్రీన్ షాట్ తీసి వాట్సాప్ అయితే చేయొచ్చు. సో కావాల్సిన వాళ్ళు ఫాస్ట్గా బుకింగ్ చేసుకోండి. ఇందులో ఈ పీసెస్ మాత్రమే వచ్చినాయి. అంటే ఇవి ఒక మిక్స్ లాట్లో వచ్చినాయి కాబట్టి మీకు మంచి ఆఫర్ ప్రైజింగ్లో అయితే ఉన్నాయి. ఇదైతే స్వెటర్ అండి. ఇదిగోండి ఈ టైప్లో స్వెటర్. ఇది సైజ్ వచ్చేప్పటికి మీకు 5 years 4 to 5 ఆ ఏజ్ వాళ్ళకైతే సెట్ అవుతుందండి. ఈ విధంగా స్క్రీన్ షాట్ తీసి వాట్సాప్ అయితే చేసేయండి ఫ్రెండ్స్. ఇంకోటి నెక్స్ట్ అయితే మీకు ఈ స్వెటర్ అయితే మీకు జస్ట్ 150 అండి, 150 రూపీస్. నెక్స్ట్ ఇదిగోండి విత్ క్యాట్లాగ్తో ఈ టీషర్ట్ అండి. సేమ్ యాజ్ it is ఇదే క్యాట్లాగ్ అండి, ఇదే విధంగా ఉంటుంది. దీనికి స్లీవ్స్ అనేది ఫుల్లో హాఫ్ చెప్తాను. హాఫ్ స్లీవ్ టీషర్ట్స్ అండి. ఇదైతే బాయ్కి అండి. ఇది సైజ్ వచ్చేప్పటికి మీకు 32 అంటే 9 years బాయ్కి అయితే సెట్ అవుతుంది. స్క్రీన్ షాట్ తీసి వాట్సాప్ అయితే చేయండి. జస్ట్ 199 అండి. షిప్పింగ్ మాత్రం అడిషనల్ ఉంటుంది. నెక్స్ట్ అయితే మీకు ఇది కూడా మీకు హూడీ టైప్లో 1 year బాబుకి అండి. ఇలా స్క్రీన్ షాట్ తీసి వాట్సాప్ అయితే చేసేయండి. ఇలా హూడీ టీ షర్ట్ ఉంటారు కదా, ఈ విధంగా. దాంట్లోనే ఇంకో సైజ్ అయితే వచ్చేసిందండి. ఇది కూడా మీకు 1 year బాబుకి అండి. చాలా క్లాసీగా అయితే ఉంటారండి. వేర్ చేస్తే కంఫర్ట్గా కూడా ఉంటుంది. మంచి బ్రాండెడ్ ఐటమ్ అండి ఇది. ఇదిగోండి బ్రాండెడ్ ఐటమ్, క్వాలిటీ కూడా చాలా సూపర్ ఉంది. ఇది బయట మీకు మార్కెట్ ప్రైస్ 349, అలాంటిది మన దగ్గర మీకు జస్ట్ మంచి ఆఫర్ ప్రైజింగ్లో ఉందండి, 199 అండి. నెక్స్ట్ ఇందులోనే బ్లాక్ కలర్ కూడా అవైలబుల్, బ్లాక్ కలర్ కూడా అవైలబుల్ అండి. సో 1 ఇయర్కి అయితే హ్యాపీగా సెట్ అవుతుంది. నెక్స్ట్ అయితే మీకు టీ షర్ట్లో హాఫ్ టీ షర్ట్ అండి. ఇది కూడా సైజ్ మీకు 32 ఉందండి సైజ్ అయితే. స్క్రీన్ షాట్ తీసి వాట్సాప్ అయితే చేసేయండి ఫ్రెండ్స్. టీ షర్ట్స్ అయితే.
నెక్స్ట్ ఇది కూడా మీకు మంచి బ్రాండెడ్ ఐటమ్ అండి. ఇది ఈ టైప్లో అయితే అవైలబుల్ ఉంది. స్క్రీన్ షాట్ తీసి వాట్సాప్ అయితే చేసేయండి. సైజ్ వచ్చేప్పటికి మీకు ఎక్సెస్ అంటే 12 ఇయర్స్ బాయ్కి అలా సెట్ అవుతుంది. కొంచెం హెల్తీగా ఉన్నా పర్వాలేదు, వాళ్ళకు కూడా సెట్ అవుతుంది ఇది. నెక్స్ట్ ఇదిగోండి, ఇది కూడా మీకు బ్లాక్ కలర్ది గర్ల్స్కి అండి. ఇది ఈ విధంగా అయితే ఉంటుంది. సైజ్ అయితే మీకు ఎస్ సైజ్ అండి. గర్ల్స్లో ఎస్ సైజ్ వాళ్ళకి ఈ టీషర్ట్ అండి. జస్ట్ 150 అండి. ఇది మంచి ప్రైజింగ్లో అయితే ఉన్నాయి. ఇందులోనే మీకు గర్ల్స్కి అండి ఎం సైజ్లో అయితే అవైలబుల్ ఉంది. హాఫ్ టీ షర్ట్స్ అండి, హాఫ్ స్లీవ్ ఎం సైజ్ 150 అండి. ఆషాఢం సేల్ కాబట్టి మీకు ఈ ప్రైజింగ్లో అయితే ఆఫర్ సేల్లో పెట్టేస్తున్నాను, ఏమాత్రం మిస్ చేసుకోవద్దండి ఫ్రెండ్స్. నెక్స్ట్ ఇదిగోండి, ఇది కూడా మీకు చాలా రీజనబుల్ ప్రైస్లో అయితే వచ్చేస్తుంది. సైజ్ అయితే మీకు ఇది 8 to 9 years ఆ ఏజ్ వాళ్ళకైతే సెట్ అవుతుంది. నెక్స్ట్ ఇది కూడా మీకు సేమ్ సైజ్ అండి, 8 to 9. ఇది కూడా 9 ఇయర్స్ బాబుకి సెట్ అవుతుంది. ఇంతకుముందు చూపించాను కదా ఈ క్యాట్లాగ్ the T shirt, ఇందులో 10 ఇయర్స్కి కూడా అవైలబుల్ ఉందండి. ఇదైతే మీకు కాలర్ టీషర్ట్ అండి. క్వాలిటీ కూడా చాలా సూపర్ ఉంది. సైజ్ అయితే మీకు 32 అంటే 9 ఇయర్స్ బాబుకి అయితే సెట్ అవుతుంది. జస్ట్ 199 అండి. క్వాలిటీ ఫ్యాబ్రిక్ అయితే ఎక్సలెంట్ అండి, చాలా సూపర్ ఉంది. నెక్స్ట్ ఈ స్వెటర్ ఇంకో పీస్ కూడా అవైలబుల్ ఉంది. సైజ్ అయితే సేమ్ సైజే అండి, ఇది కూడా 5 ఇయర్స్ బాబుకి. అండ్ ఇది కూడా మీకు గర్ల్స్కి టీషర్ట్ అండి. ఎల్ సైజ్ టీషర్ట్ అయితే మీకు ఇలా స్క్రీన్ షాట్ తీసి వాట్సాప్ అయితే చేసేయండి. ఎల్ సైజు జస్ట్ 150 అండి. నెక్స్ట్ ఎస్ సైజ్లో ఇంకో టీషర్ట్ కూడా అవైలబుల్ ఉన్నాయి. స్క్రీన్ షాట్ తీసి వాట్సాప్ అయితే చేయొచ్చు.
ఇదైతే మీకు ఇలా కోట్ మోడల్లో ఇంతకుముందు చూపించాను కదండి, సేమ్ యాజ్ it is ఇలాగే. అండ్ we size వచ్చేప్పటికి మీకు 6 ఇయర్స్ బాబుకి అయితే సెట్ అవుతుంది, 6 to 7 ఆ ఏజ్ వాళ్ళకి సెట్ అవుతుంది. ఇందులో సేమ్ పీసే బట్ సైజ్ అనేది డిఫరెంట్, సేమ్ సైజే ఉంది. ఇవి బయట మీకు కాస్ట్ 450 పడుతుంది, బట్ మన దగ్గర మీకు చాలా రీజనబుల్ ప్రైస్లో అయితే వచ్చేస్తుంది. నెక్స్ట్ స్క్రీన్ షాట్ తీసి వాట్సాప్ చేయొచ్చు. అండ్ టీ షర్ట్స్లో 10 ఇయర్స్కి ఈ పీస్ ఒకటి ఉంది, అండ్ 9 ఇయర్స్కి అయితే ఈ పీస్ ఉందండి. నెక్స్ట్ ఇది కూడా మీకు 9 ఇయర్స్ బాబు, 8 to 9 ఆ ఏజ్ వాళ్ళకి సెట్ అవుతుంది. కలర్స్ అయితే చూపించాను నేను. సో ఇందులో ఏదైనా నచ్చితే ఫాస్ట్గా బుకింగ్ చేసుకోండి ఫ్రెండ్స్. ఇది కూడా మీకు మంచి బ్రాండెడ్ ఐటమ్ది, క్వాలిటీ అయితే చాలా సూపర్ ఉందండి టీ షర్ట్స్. సైజ్ వచ్చేప్పటికి మీకు 32 అండి, 9 ఇయర్స్ బాబుకి. ఇది కూడా మీకు స్క్రీన్ షాట్ తీసి వాట్సాప్ అయితే చేయొచ్చు. And white colour T shirt, white colour T shirt అండి, ఎక్సెల్ వాళ్ళకి సెట్ అవుతుంది. ఎక్సెల్ సైజ్ అండి ఇది. వైట్ కలర్ చాలా సూపర్ ఉంది. జస్ట్ 170 అండి, షిప్పింగ్ మాత్రం అడిషనల్ ఉంటుంది. అండ్ ఎక్సెల్లోనే గర్ల్స్కి ఈ టీ షర్ట్ కూడా available. Half sleeve T shirt అయితే వచ్చేస్తుంది. ఎక్సెల్ సైజే గర్ల్స్కి అండి ఇది. హాఫ్ స్లీవ్ అయితే వచ్చేస్తుంది, చాలా సూపర్. జస్ట్ 170 అండి, మంచి ప్రైజింగ్లో అయితే ఉంది. అండ్ వైట్ కలర్ ఇంకో పీస్ ఉందండి. ఇది ఎం సైజ్ వాళ్ళకి వైట్ పీస్ వచ్చేప్పటికి ఇంకోటి ఎం ఒకటి ఉంది, ఎక్సెల్ ఒకటి ఉంది. ఇప్పుడు ఓపెన్ చేశాను కదా, సేమ్ ఎల్లో కూడా అవైలబుల్ ఉంది సైజ్, సేమ్ ఇప్పుడు ఓపెన్ చేసిన సైజే. అండ్ రెడ్ కలర్ కూడా అవైలబుల్. రెడ్లో ఎక్సెల్ ఒకటి ఉంది, డబుల్ ఎక్సెల్ ఒకటి ఉంది, 2 పీసెస్ అయితే అవైలబుల్. అండ్ గ్రీన్ కలర్ది ఎల్ సైజ్లో టీషర్ట్ అయితే అవైలబుల్ ఉంది. ఇది ఓపెన్ చేసి చూపిస్తాను మీకు. డిజైన్కి ఒకటి ఓపెన్ చేసి చూపిస్తానండి. ఇదిగోండి ఈ టైప్లో అయితే వచ్చేస్తుంది, ఎల్ సైజ్ అండి ఇది.
पास नहीं।
Punch. Next black colour అయితే అవైలబుల్ ఉంది. ఒకటి ఎక్సెల్, ఒకటి ఎల్, 2 టీ షర్ట్స్ అయితే అవైలబుల్. జస్ట్ 170 అండి. మంచి ఆఫర్ ప్రైజింగ్లో పెట్టేస్తున్నాను. ఇది కూడా మీకు ఎక్సెల్లో అయితే అవైలబుల్. ఇది కూడా ఎక్సెల్ సైజ్ అండి. గర్ల్స్కి నేను చూపించేవన్నీ. ఈ టీ షర్ట్ అయితే బాయ్స్కి అండి, 10 ఇయర్స్ బాబుకి అయితే సెట్ అవుతుంది. అలాంటి ప్యాటర్న్ ఇంతకుముందు ఒకటి ఓపెన్ చేశానండి, అందుకోసం జస్ట్ అలా చూపించాను. అండ్ ఇదిగోండి ఇంతకుముందు రేట్ చూపించాను కదా, ఈ ప్యాటర్న్ అయితే వచ్చేసింది. సో ఇలా స్క్రీన్ షాట్ తీసి వాట్సాప్ అయితే చేసేయండి.
ప్యాంట్స్లో అయితే 1 ఇయర్ బాబుకి ఈ ప్యాంట్ అవైలబుల్ ఉందండి. జస్ట్ 170 ఉంది, ఆఫర్ ప్రైజింగ్లో పెట్టేస్తున్నాను. అండ్ ఇదిగోండి కాలర్ టీ షర్ట్ అయితే అవైలబుల్ ఉంది. నెక్స్ట్ స్క్రీన్ షాట్ తీసి వాట్సాప్ అయితే చేయొచ్చు. సైజ్ అయితే మీకు ఇవి సైజ్ అయితే 10 to 12 years బాయ్కి అయితే వచ్చేస్తుంది. ఇలా స్క్రీన్ షాట్ తీసి వాట్సాప్ చేయండి, 12 ఇయర్స్ బాయ్కి వస్తుంది. నెక్స్ట్ అయితే మీకు ఇది కూడా yellow colour hoodie T shirt అండి. ఇదిగోండి ఈ టైప్లో ఓపెన్గా అయితే బ్లాక్ కలర్ వచ్చేసింది, ఎల్లో కలర్. ఇవి సైజ్ అయితే మీకు 10 ఇయర్స్ బాబుకి అయితే సెట్ అవుతుంది. నెక్స్ట్ స్క్రీన్ షాట్ తీసి వాట్సాప్ జస్ట్ 199 అండి. అండ్ నెక్స్ట్ స్వెటర్ టీ shirt అంటారు కదా, ఆ టైప్లో సెట్ వైజ్ అండి. ఇదిగోండి ఈ టైప్లో అయితే వచ్చేసింది, చాలా సూపర్ ఉందండి. క్వాలిటీ కూడా ఎక్సలెంట్. 1 ఇయర్ బాబుకి అయితే సెట్ అవుతుంది. మంచి ఇది కంఫర్ట్ కూడా ఉంది కిడ్స్కి. జస్ట్ 199 అండి. అండ్ ఈ లెగ్గిన్స్ కూడా అవైలబుల్ ఉందండి, ఎక్సెల్ సైజు. మన లెగ్గిన్స్ వీడియోకి ఏమని జరిగిందంటే అది డబ్బింగ్ అనేది వచ్చేసింది కాబట్టి ఎవరికి వీడియో అనేది అస్సలు అర్థం కాలేదు. సో ఇప్పుడైనా వీడియో క్లారిటీగా వస్తుందో లేదో చెక్ చేస్తాను, ఓకేనా ఫ్రెండ్స్. ఇది అయితే మీకు 4 ఇయర్స్ బాబుకి అండి టీషర్టు, చాలా సూపర్ ఉందండి. జస్ట్ దీనికి వచ్చేప్పటికి మీకు 199 అండి. క్వాలిటీ అయితే చాలా సూపర్ ఉంది. దీని మీదకి జీన్స్ ప్యాంట్ ఏదైనా ప్యారప్ చేయండి, జర్నీస్కి అయితే కిడ్స్కి చాలా కంఫర్ట్గా అండ్ క్లాస్గా కూడా ఉంటుంది. అలాగే ఇంకోటి మీకు మంచి మస్టర్డ్ ఎల్లో కలర్లో సూపర్ ఉందండి పీస్ అయితే. సైజ్ అయితే 36 అంటే మీకు 10 to 11, 12 years boy కూడా హ్యాపీగా సెట్ అవుతుందండి. చాలా సూపర్, జస్ట్ 199 అండి. క్వాలిటీ అయితే చాలా సూపర్ ఉందండి టీషర్ట్ది. అండ్ ఇంకోటి ఏమంటే మీకు ఈ మంచి బ్రాండెడ్లో కూడా కొన్ని ఉన్నాయి, అవి కూడా చూపిస్తాను. ఇదైతే ఫస్ట్ మీకు గర్ల్స్కి అండి, మంచి స్కై బ్లూ కలర్ కాంబినేషన్ అయితే వచ్చేసింది. సైజ్ వచ్చేప్పటికి ఎల్ సైజ్, జస్ట్ 150 అండి ఇదైతే మీకు. అండ్ ఇంకోటి టీషర్ట్ అండి, ఇది కూడా మీకు ఫుల్ స్లీవ్ టీషర్ట్ అయితే వచ్చేస్తుంది మీకు. క్వాలిటీ కూడా చాలా సూపర్ ఉంది, కలర్ చేయడం అలాంటి ఏం ఉండదు. ఎక్సలెంట్ పీస్ అండి. సైజ్ అయితే మీకు 12 ఇయర్స్ బాయ్కి అయితే సెట్ అవుతుంది. ఫుల్ స్లీవ్ టీషర్ట్. ఇలా స్క్రీన్ షాట్ తీసి వాట్సాప్ అయితే చేసేయండి ఫ్రెండ్స్.
నెక్స్ట్ మీకు ఎల్ సైజ్లోనే గర్ల్స్కి అండి, చిన్న హాఫ్ హ్యాండ్ స్లీవ్స్ అయితే వచ్చేసింది. జస్ట్ 150 అండి. ఇలా స్క్రీన్ షాట్ తీసి వాట్సాప్ అయితే చేయండి. XL size. ఈ ప్యాకెట్స్ నేను అన్నీ ఓపెన్ చేయలేదు కదా, సో ఇప్పుడైతే మీకు ఓపెన్ చేస్తాను. జస్ట్ కలర్స్ కాంబినేషన్ అయితే చూపించాను. ఇదిగోండి ఈ ట్యాప్లో అయితే ఉంటుంది. ఓపెన్ చేస్తే మీకు ఈ ప్యాటర్న్ అయితే వచ్చేసింది. ఇది మీకు హ్యాపీగా 10 years బాబుకి అయితే సెట్ అవుతుంది. స్క్రీన్ షాట్ తీసి వాట్సాప్ అయితే చేసేయండి ఫ్రెండ్స్. అండ్ ఇంకోటి ఏమంటే ఫుల్ స్లీవ్ టీషర్ట్స్లో ఇది కూడా సైజ్ 34 అంటే 10 years బాబుకి అండి. క్వాలిటీ అయితే చాలా సూపర్. షోల్డర్స్ మీద ఇక్కడ ఈ విధంగా వర్క్ అండ్ ఇక్కడొక్కడ ఈ విధంగా ప్రింట్ అండి. చాలా beautiful heavy quality heavy fabric అండి. జస్ట్ 199 అండి. ఐటమ్స్ అయితే చాలా సూపర్ ఉన్నాయండి. ప్రతి పీస్ కూడా మీకు ఏమాత్రం మిస్ చేసుకోవద్దండి ఫ్రెండ్స్. ఇది కూడా 10 years బాబుకి అండి, 9 to 10. చాలా సూపర్ ఉందండి క్వాలిటీ అయితే. నెక్స్ట్ బ్లాక్ కలర్ ఇంకో పీస్ అయితే అవైలబుల్ ఉన్నాయి. సైజ్ అయితే మీకు ఎస్ సైజ్. ఎస్ సైజ్లో 3 టీ షర్ట్స్ అయితే అవైలబుల్ ఉన్నాయండి. ఇందులోనే మీకు ఎల్ సైజ్ కూడా చూపించాను. సో ఇప్పుడు ఓపెన్ చేసిన రెడ్ కలర్ కదా, ఇదైతే మీకు బ్లాక్ కలర్. ఈ విధంగా కాంబినేషన్ సూపర్ ఉన్నాయండి. ఐటమ్స్ అయితే అస్సలు మిస్ చేసుకోవద్దండి. నెక్స్ట్ అయితే ఇదిగోండి ఈ ట్యాప్లో కూడా అవైలబుల్ ఉంది. ఇది కూడా జస్ట్ 150 అండి. ఇదైతే ఫుల్ స్లీవ్ టీ షర్ట్స్లో మీకు సైజ్ అనేది మెన్షన్ చేస్తాను. 12 years బాబుకి అండి. చాలా సూపర్, జస్ట్ 200 అండి. బ్లాక్ కలర్ అయితే ఎల్ సైజ్లో ఇదిగోండి ఎల్ సైజ్లో అయితే అవైలబుల్ బాయ్స్కి అండి. ఈ టీ షర్ట్ చాలా సూపర్ ఉంది. ఈ ట్యాప్లో అయితే వచ్చేసింది. నెక్స్ట్ అయితే మీకు ఎం సైజ్ అండి, అంటే మీకు ఎల్ సైజ్ లాగే వచ్చేస్తుంది. ఇదిగోండి 150 అండి ఇదైతే. నెక్స్ట్ అయితే మీకు ఇదిగోండి ఈ ట్యాప్లో అయితే వచ్చేసింది. ఎక్సెస్ అంటే మీకు సైజ్ అనేది మీకు ఎక్సెస్ అంటే స్మాల్ సైజ్ అండి, మీడియం సైజ్ వాళ్ళకి సెట్ అవుతుంది. ఇది వచ్చేప్పటికి మీకు ఎం సైజ్లో అయితే అవైలబుల్ టీ షర్ట్ అనేది జస్ట్ 150 అండి ఈ టీ షర్ట్స్ అయితే. నెక్స్ట్ అయితే ఇంకోటి పీస్ ఇదిగోండి ఈ ట్యాప్లో అయితే అవైలబుల్ ఎం సైజ్. ఇది కూడా సేమ్ 2 పీసెస్ అయితే అవైలబుల్ ఉంది. సో కలెక్షన్ అనేది ముందు టీ షర్ట్స్ అవి చూపించి షర్ట్స్ ప్యాంట్ అవి చూపిస్తానండి, అవి కూడా అవైలబుల్ ఉంది.
నెక్స్ట్ ఇది కూడా మీకు హెవీ ఫ్యాబ్రిక్, హెవీ క్వాలిటీ అయితే వచ్చేసింది. మంచి బ్రాండెడ్ ఐటమ్. ఇది కూడా ఎక్స్ సైజ్ అంటే, ఎక్సెస్ అంటే మీకు 12 to 13, 14 years ఆ ఏజ్ వాళ్ళకి సెట్ అవుతుందండి ఇది. అయినా ఈ టీషర్ట్స్ అనేది ప్రతి పీస్కి నేను లెంత్ చెప్తే వీడియో అనేది ఎక్కువ లెంత్ అవుతుంది. సో మీరు మీ పిల్లల్ని లెంత్ అనేది ఒకసారి నాకు మెజర్మెంట్ అక్కడ చెప్పేయండి, నేను దాన్ని బట్టి ఎంత ఉందో చెప్తాను. ప్రజెంట్ మీకు సైజెస్ అయితే చెప్పేస్తున్నాను. ఆ సైజ్ వాళ్ళు లెంత్ ఒకసారి చెక్ చేసుకుని నాకు ఇన్ఫార్మ్ చేయండి మ్యామ్. ఇది కూడా 85 సెంటీమీటర్స్ అంటే మీకు 85 సెంటీమీటర్స్ అంటే మీకు మ్యాక్సిమం ఇది 12 years by 10 to 11 ఆ ఏజ్ వాళ్ళకి సెట్ అవుతుందండి, 12 ఇయర్స్ దాకా కూడా. నెక్స్ట్ అయితే మీకు ఇదిగోండి ఈ టైప్లో కూడా అవైలబుల్ ఉంది. కొన్ని ఆఫర్ ప్రైజింగ్లో ఉన్నాయి కొంచెం. సో ప్రైజింగ్ అనేది మీకు క్వాలిటీని బట్టి ప్రైజింగ్ కూడా ఉంటాయండి. సో నేనైతే ముందే ఇన్ఫామ్ చేస్తున్నాను మీకు. ఇది కూడా మీకు ఫ్యాబ్రిక్ అనేది చాలా సూపర్ ఉంది. ఎం సైజ్ అండి. ఇదిగోండి ఇదైతే మీకు ఎక్స్ సైజ్ అంటారు. అంటే ఇది మీకు సైజ్ అనేది 12 ఇయర్స్, 12 to 13 ఆ ఏజ్ వాళ్ళకి సెట్ అవుతుంది. జస్ట్ 150 అండి. నెక్స్ట్ ఇది కూడా మీకు గర్ల్స్కి అండి, ఎక్సెల్ సైజ్. నెక్స్ట్ ఇది కూడా ఇంకో పీస్ ఎల్ సైజ్లో ఇంకో పీస్ అవైలబుల్ ఉంది. సో నెక్స్ట్ స్క్రీన్ షాట్ తీసి వాట్సాప్ అయితే చేసేయండి. అండ్ ఇదైతే మీకు హూడీ అండి. ఇవి కూడా మీకు చాలా సూపర్ ఉంది. ఎల్ సైజ్లో స్వెటర్ టీ షర్ట్ హూడీ అంటారు. క్వాలిటీ అయితే చాలా సూపర్ ఉంది. ఇది బయట మీకు ప్రైస్ అనేది ఎక్కువ అండి, హెవీ క్వాలిటీ. బయట 500 పడుతుంది ఇది హూడీ టైప్లో. మంచి క్వాలిటీ ఉన్నప్పుడు జస్ట్ 299 అండి. షిప్పింగ్ మాత్రం అడిషనల్ ఉంటుంది. షిప్పింగ్ అనేది 50 రూపీస్. ఈ ప్యాటర్న్ ఇంతకుముందు చూపించిన 2 పీసెస్ అయితే ఉన్నాయి ఇందులో. నెక్స్ట్ 10 ఇయర్స్ 9 to 10కి ఈ కలర్ కాంబినేషన్ వచ్చింది. 10 ఇయర్స్ బాబుకి ఈ టీ షర్ట్ అండి. ఇదైతే జస్ట్ 199 అండి. ఇంతకుముందు చూపించిన ప్యాటర్న్లో ఈ టీషర్ట్ ఎం సైజ్లో కూడా అవైలబుల్ ఉంది. నెక్స్ట్ 10 ఇయర్స్ బాబుకి ఈ కలర్ కాంబినేషన్లో అవైలబుల్ అండి. సో నెక్స్ట్ అయితే మీకు గర్ల్స్కి ఇది ఎల్ సైజ్ వాళ్ళకి సెట్ అవుతుంది. ఇలా స్క్రీన్ షాట్ తీసి వాట్సాప్ అయితే చేశాను ఫ్రెండ్స్. ఎల్లోలో మీకు సేమ్ యాజ్ it is 10 ఇయర్స్కి చూపించాను కదా, సేమ్ ప్యాటర్న్ ఇంకో పీస్ ఉంది. అండ్ ఇందులో కూడా మీకు ఎల్ సైజ్కి ఇదిగోండి ఈ కలర్ కాంబినేషన్.
అండ్ నెక్స్ట్ అయితే టీ షర్ట్స్ అయితే ఇంతవరకు చూపించాను. నెక్స్ట్ ఏమైనా ఉంటే ఇంకో వీడియోలో అయితే చూపిస్తానండి. ఎప్పుడైతే మీకు న్యూ బోర్న్కి అండి, ఇదైతే మీకు మంచి క్వాలిటీ ఉన్న ప్రోడక్ట్. ఇదిగోండి ఈ టైప్లో అవైలబుల్, చాలా సూపర్. జస్ట్ దీని కాస్ట్ ఇప్పటికి మీకు 120 అండి. మంచి ఆఫర్ ప్రైజింగ్లో అయితే ఉన్నాయి, ఏమాత్రం మిస్ చేసుకోవద్దండి ఫ్రెండ్స్. న్యూ బోర్న్కి ముందే చెప్పి ఇస్తున్నానండి, మళ్ళీ 1 ఇయర్కి అని తీసుకుంటారు చాలామంది. న్యూ బోర్న్ అని చెప్పేసాను నేను అది. అండ్ నెక్స్ట్ అయితే షర్ట్ అండి. ఇది మీకు 32 సైజ్ అంటే 8 to 9 years బాబుకి అయితే సెట్ అవుతుంది. ఫుల్ స్లీవ్ టీ షర్ట్ అయితే వచ్చేసింది, జస్ట్ 199 అండి. షర్ట్ క్వాలిటీ అయితే చాలా సూపర్ ఉంది. ఇంకో సైజ్ అయితే మీకు షర్ట్ ఇది కూడా 32 సైజులో అవైలబుల్ ఉందండి. జస్ట్ 199 అండి. క్వాలిటీ అయితే చాలా సూపర్ ఉంది షర్ట్స్ది, ఏమాత్రం మిస్ చేసుకోవద్దండి ఫ్రెండ్స్. ఇదైతే మీకు మంచి బ్రాండెడ్లో టీ షర్ట్ అండి. సో సైడ్ పాకెట్ అనేది వచ్చేసింది మీకు ఈ విధంగా. మంచి జూడియో బ్రాండెడ్ ఐటమ్ అండి ఇది. మీకు ఈ ప్యాటర్న్ అనేది కొంచెం హెల్దీ పర్సన్స్, హెల్దీ ఉన్నారు కదా పిల్లలు, వాళ్ళకు కూడా సెట్ అవుతుందండి. అంటే 8 years, 8 to 9 ఆ ఏజ్ వాళ్ళకైతే సెట్ అవుతుంది. స్క్రీన్ షాట్ తీసి వాట్సాప్ అయితే చేయండి. ఇదిగోండి ఈ టైప్లో జస్ట్ 199 అండి ఇది. నెక్స్ట్ అయితే మీకు ఇది షర్ట్ అయితే మీకు 32 సైజ్లో అవైలబుల్ ఉన్నాయి. హాఫ్ స్లీవ్ షర్ట్ అండి. ఈ విధంగా ప్యాటర్న్ అయితే వచ్చేస్తుంది మీకు. ఇలా స్క్రీన్ షాట్ తీసి వాట్సాప్ అయితే చేసేయండి. ఇవైతే మీకు మంచి గ్రే కలర్ కాంబినేషన్లో అవైలబుల్ ఉంది. ఇందులోనే ఈ కలర్ కాంబినేషన్ కూడా అవైలబుల్, బట్ సైజ్ అయితే 10 years బాబుకి సెట్ అవుతుంది. అండ్ నెక్స్ట్ అయితే ఈ లీఫ్ డిజైన్లో కూడా షర్ట్స్ అనేది అవైలబుల్ ఉన్నాయి. ఫుల్ స్లీవ్ షర్ట్స్ అండి. ఇది కూడా మీకు 9 years బాబుకి అయితే సెట్ అవుతుంది. ఇందులో మీకు కలర్స్ అనేది చూపిస్తాను. ఇది కూడా 26 సైజ్ అండి, అంటే 5 years బాబుకి. ఇదైతే మీకు 7 yearsకి సెట్ అవుతుంది, 6 yearsకి, 5, 6, 9 ఆ 3 ఏజెస్కి అయితే షర్ట్స్ అవైలబుల్ అండి. ఇంకోటి ఏమంటే మీకు షర్ట్స్లోనే ఇంకా ఉన్నాయి చూపిస్తాను. ఇది కూడా 26 అంటే మీకు షర్ట్ సైజ్ 5 to 6 ఆ ఏజ్ వాళ్ళకి సెట్ అవుతుందండి. ఇలా స్క్రీన్ షాట్ తీసి వాట్సాప్ అయితే చేసేయండి. అండ్ ఇంకో విషయం, మీకు ఇందులో నేను షేర్వానీస్ అయితే చూపిస్తానండి. 32 సైజులో అయితే షేర్వానీ అవైలబుల్ ఉంది. ఇదిగోండి ఈ టైప్ మీకు దీన్ని ప్రైజింగ్, మార్కెట్ ప్రైజింగ్ 1950 ఉంది బాక్స్ ఐటమ్ ఇది. సో మీకు మంచి ప్రైజింగ్లో అయితే వచ్చేసింది. 32 సైజ్ అని ఉంది. సైజ్ అయితే 32 అంటే మీకు ఇది 8 years బాబుకి అలా తీసుకోండి. ఇలా జస్ట్ దీనికి కూడా చెప్పటికి మీకు చాలా రీజనబుల్ ప్రైస్ అండి, 350 అండి.
మంచి ఆఫర్ ప్రైసింగ్ పెట్టేది 350, షిప్పింగ్ మాత్రం అడిషనల్ ఉంటుంది. నెక్స్ట్ సైజ్ అయితే మీకు 22 సైజ్ అండి. ఇదైతే బ్రాండెడ్ అండి. టోటల్లీ మీకు హెవీ పార్టీ వేర్ లుక్ అయితే వచ్చేస్తుంది వర్క్ అండి. ఇదిగోండి ఈ విధంగా వర్క్ మీకు ఇది క్లియర్గా అయితే చూపించి ఇస్తున్నాను. సో ఇన్నర్ ఫ్యాబ్రిక్ అయితే మీకు ఇదిగోండి ఈ టైప్లో అయితే వచ్చేస్తుంది. 4 ఇయర్స్ బాబుకి అండి. ఈ విధంగా మంచి party wear, back side inner కూడా ఈ విధంగా ఇచ్చారు. హెవీ సూట్ లాగా అయితే ఉంటుంది. ఇదిగోండి బ్యాక్ సైడ్ మంచి party wear, grand look, rich look అయితే ఉంటుంది. ఫ్యాన్ టైప్ అయితే వచ్చేసింది. దీని మీదకి ఈ మన ఇవి జస్ట్ మీకు 450 అండి. షిప్పింగ్ మాత్రం అడిషనల్ ఉంటుంది. నెక్స్ట్ అయితే మీకు ఈ షేర్వాణి కూడా మీకు ఇదిగోండి బ్యూటిఫుల్ పీస్ అండి. ఈ విధంగా అయితే వచ్చేస్తుంది. ఇదిగోండి ఇదే విధంగా మీకు ఇదంతా మీకు థ్రెడ్, జీరో థ్రెడ్ వర్క్ అండి. ఇదంతా మీకు షేర్వాణి ఐటము. ఈ ప్యాటర్న్ అయితే అవైలబుల్ ఉందండి స్టాక్ అనేది. సో ఇలా స్క్రీన్ షాట్ తీసి వాట్సాప్ అయితే చేయొచ్చు. బ్యూటిఫుల్ పీస్ అండి ఇదైతే మీకు. ఓన్లీ దీని కాస్ట్ అప్పటికి మీకు చాలా రీజనబుల్ ప్రైస్ అండి. మంచి ఆఫర్ ప్రైజింగ్లో అయితే పెట్టేస్తున్నాను. జస్ట్ దీని కాస్ట్ అప్పటికి మీకు చాలా రీజనబుల్ ప్రైస్ అండి. ఇదైతే సైజ్ 24 సైజ్ అయితే అవైలబుల్ ఉంటుంది. సో మీకు అయితే మీకు మంచి ప్రైజింగ్ అండి, మంచి ఆఫర్ ప్రైజింగ్ అయితే స్టాక్ వస్తుంది. కావాల్సిన స్క్రీన్ షాట్ తీసి వాట్సాప్ చేయొచ్చు. జస్ట్ 399 అండి. ఇందులో సైజెస్ ఉన్నాయి, నేను చూపిస్తాను. నెక్స్ట్ 22 సైజ్ అండి. ఇదిగోండి ఈ సైజ్ కూడా అవైలబుల్. అండ్ ఇంకోటి అయితే మీకు ఆ ప్యాటర్న్లో అయితే ఇంకో సైజ్ ఉంది, అవి చూపిస్తాను. దాంట్లో 3 సైజెస్ మాత్రమే వచ్చినాయి. సో కావాల్సిన స్క్రీన్ షాట్ తీసి వాట్సాప్ అయితే చేయొచ్చు. ఇదైతే మీకు 26 సైజ్ అండి, 26 సైజ్. ఓకేనా ఫ్రెండ్స్, జస్ట్ 399 అండి. కావాల్సిన స్క్రీన్ షాట్ తీసి వాట్సాప్ అయితే చేయొచ్చు. అండ్ ఇదైతే మీకు 28 సైజ్లో, 28 సైజ్ అండి ఇది. ఇదిగోండి ఈ ప్యాటర్న్ అయితే వచ్చేసింది మీకు ప్యాంట్. ఈ షేర్వానికి కొంచెం లైట్గా డస్ట్ ఏమో ఉందండి. ఓకే అన్న వాళ్ళు బై చేయండి, వన్ టైం వాష్ చేస్తే, లేదంటే లీవ్ it అండి. సో దీని ప్రైస్ అయితే కూడా నేను ముందే మెన్షన్ చేస్తాను. కావాల్సిన వాళ్ళు స్క్రీన్ షాట్ తీసి వాట్సాప్ చేయొచ్చు. ఇందులో ఫ్రెష్ క్వాలిటీది 450 చెప్పాను. ఇది ఓకే అన్న వాళ్ళైతే జస్ట్ 350 అండి. సైజ్ అయితే మీకు 28 అది. నెక్స్ట్ ఇది 26 సైజ్లో, అంటే మీకు 5 to 6, 5 to 6 అంటే ఆ మధ్యలో 5.5 ఇయర్స్ బాగుంటారు వాళ్ళకైతే సెట్ అవుతుంది. ఇలా స్క్రీన్ షాట్ తీసి వాట్సాప్ చేయొచ్చు. జస్ట్ దీని కాస్ట్ అప్పటికి మీకు 350 అండి. ఇది సైజ్ అనేది 26 సైజ్ అండి. ఇది అంటే 5 to 6 age వాళ్ళకైతే సెట్ అవుతుంది.
సో మీకు ఇదైతే న్యూ బోర్న్కి అండి. న్యూ బోర్న్ అంటే మీకు హ్యాపీగా ఇది 1 ఇయర్ బాబుకి ఎలా సెట్ అవుతుంది, 1 ఇయర్ బాబుకి అండి. కొంచెం హెల్తీగా ఉన్న పిల్లలకి కూడా సెట్ అవుతుంది. ఈ విధంగా ప్యాంట్ ఇది జస్ట్ దీని కాస్ట్ అప్పటికి మీకు చాలా రీజనబుల్ ప్రైస్ అండి. ఓన్లీ దీని కాస్ట్ అప్పటికి మీకు 199 అండి. ఇందులో ఇంకో సైజ్ అయితే అవైలబుల్ ఉన్నాయి, అవి కూడా సేమ్ ప్యాటర్నే. ఇదిగోండి, 1 ఇయర్ బాబుకి సెట్ అవుతుంది. స్క్రీన్ షాట్ తీసి వాట్సాప్ అయితే చేసేయండి ఫ్రెండ్. 2 పీసెస్ అయితే ఉన్నాయి ఇందులో. సో ఇప్పటికే ఈ వీడియో అనేది కొంచెం లెంతీగా అయిపోయిందండి. నెక్స్ట్ వీడియోలో మళ్ళీ చూపిస్తాను స్టాక్ అనేది. సో ఇందులో ఏదైనా నచ్చితే ఫాస్ట్గా బుకింగ్ చేసుకోండి ఫ్రెండ్స్. రేపు నుంచి ఒక బిగ్ వీడియో అనేది అప్డేట్ అయితే ఇస్తాను. అండ్ రేపు నుంచి డైలీ గివ్ అవే కూడా ఉంటుందండి. సో అందరు లైక్ చేసి లైక్ నెంబర్ని అయితే మెన్షన్ చేసేయండి ఫ్రెండ్స్. సో మీకు అప్డేట్ కోసం ఈ వీడియో అనేది తీశాను. రేపు నుంచి కలెక్షన్ డైలీ వస్తుంది అండ్ డైలీ వీడియోకి నేను గివ్ అవే అనేది తీస్తాను. సో అందరు లైక్ చేసి లైక్ నెంబర్ని అయితే పెట్టేయండి ఫ్రెండ్స్, ఓకేనా? Thank you for watching. To follow for more videos అండి.